హాయ్ అండి, నమస్తే. Welcome to Meena Garden Vlogs. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మా లంక వీధిలో అయితే వినాయకుని పెట్టామండి. చక్కగా మంచిగా స్వామివారికి అయితే అలంకరణ అంతా డెకరేషన్ చాలా బ్యూటిఫుల్గా చేశారు కదండి, చాలా బాగుంది కదా. అలాగే దీపోత్సవం కార్యక్రమం కూడా జరగబోతుందండి. ఆ ఏర్పాట్లన్నీ కూడా చేస్తూ ఉన్నాము. అలాగే జనాలు అందరూ కూడా ఎప్పుడు దీపాలు వెలిగిద్దామా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారనమాట వీధిలో వాళ్ళంతా. ఇదంతా కూడా చాలా బాగా అలంకరించారు కదండి. ఇదిగోనండి, ఫైనల్గా దీపోత్సవం అయితే కార్యక్రమం స్టార్ట్ అయిపోయింది. నేను కూడా స్వామివారికి దీపం అయితే పెట్టేస్తూ ఉన్నానండి. అలాగే ఇలాంటి కార్యక్రమాలన్నీ చేస్తూ ఉంటే చాలా బాగుంటుంది కదండి. ఇదిగోండి, మా పాప కూడా ఇక్కడైతే దీపం అయితే వెలిగించడం జరుగుతుందండి. శివలింగం దాని మీద అలంకరణ చేసి దీపాలు పెట్టారండి. అలాగే వినాయక స్వామి మొత్తం పెయింటింగ్ వేసి దాని మీద అయితే అలంకరణ జరిగిందండి చేయడం. ఇలా మనము ఇలాంటివన్నీ కార్యక్రమాలు వినాయకుని దగ్గర రోజుకొకటి చేస్తూ ఉంటే చాలా బాగుంటుంది కదండి. కన్నుల పండగలాగా ఉంటుంది, చూడడానికైతే చాలా ఆనందమైతే వేస్తూ ఉంటుంది. ఇదిగోనండి, మా తోటి కోడలు ఉష, తను కూడా ఇక్కడైతే దీపం వెలిగిస్తూ ఉందండి. ఇలా అందరం కలిపి చక్కగా ఈ దీపోత్సవం కార్యక్రమం అయితే జరుపుకున్నామండి చాలా ఆనందంగా. చూసారా, దీపాలు అయితే చాలా కలకలలాడుతూ ఆకాశంలో నక్షత్రాలుగా మెరుస్తూ ఉన్నాయి కదండి. చూడడానికైతే నాకు రెండు కళ్ళు సరిపోలేదు. ఆ వినాయక స్వామి వారు కూడా చాలా ఆనందపడే ఉంటారండి. ఇదిగోనండి, మా వారు నేను కూడా ఇక్కడైతే దీపం వెలిగించడం జరుగుతూ ఉందండి. అలాగే చక్కగా ఎన్నో దీపాలు అయితే వెలిగించామండి. చాలా ఆనందం అయితే వేసింది. ఇలాంటి కార్యక్రమాలు జరుగుతూ ఉంటే చాలా బాగుంటుందండి. ఇందులో ఇలాంటి వాటిలో పాల్గొన్నా సరే చాలా ఆనందం అయితే వేస్తుంది కదా. మీకు కూడా ఇలాగే జరుపుకుంటారా? మీరు కూడా ఇలాంటి స్వామివారి దగ్గర కార్యక్రమాలు జరుపుకుంటారా? తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ అయితే చేయండి. చాలా బాగుంది కదండి, కన్నుల పండగలా అనిపించింది నాకైతే. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. లోక సమస్త సుఖినో భవత్. బాయ్ అండి, బాయ్ బాయ్.